Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ముర్రా జాతి గేదె, దానికి పుట్టిన పెయ్యదూడ రెండిటిని రైతు సుభాన్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు సుభాన్కి చెందిన ఈ యొక్క ముర్రా జాతి గేదె థర్డ్ లాక్టేషన్, మూడవ ఈత. ఈ పేదూడ పుట్టి కూడా 45 డేస్ అవుతుందంట. ప్రజెంట్ ఉదయం 5, సాయంత్రం 5 లీటర్లు, రోజు మీద 10 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంటున్నారు. 100% మాత్రం 9 లీటర్ల పాలకైతే గ్యారంటీ ఇవ్వగలనని చెప్పారు. దీని ధర 90,000, 90,000గా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు సుభాన్, నెంబర్ వచ్చేసి 8522006852, 8522006852. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా దాని గురించి ఏమైనా క్లారిటీగా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతు సుభాన్ని కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.